పాపానికి ఉన్నటువంటిది తత్వం ఏమిటంటే అది బహుగా ఆకర్షిస్తుంది. దేవుడు చెప్పాడు, అన్ని పండ్లు తినండి కానీ ఆ పండు మాత్రం తినవద్దు అన్నాడు. అవ్వ వెళ్ళి ఆ పండును చూస్తూ ఉంటే అది కన్నులకు రమ్యమైనదిగా కనిపించింది. ఆ పండు కన్నులకు రమ్యమైనదిగా కనిపించింది. కన్నులకు బాగానే కనిపిస్తుంది, కానీ దాన్ని ఒకవేళ అనుభవించే ప్రయత్నం చేస్తే అది ప్రాణాలు తీసేస్తుంది. పాపము కూడా అంతే, పాపిష్టి స్నేహాలు కూడా అంతే, పాపిష్టి అలవాట్లు కూడా, పాపిష్టి స్థలాలు కూడా అంతే. అల్పకాల పాపభోగాన్ని ఇస్తాయి, కానీ జీవితాంతం నిన్ను ఏడిపించేస్తాయి. కాసేపు సంతోషాన్ని ఇస్తాయి, కానీ బ్రతికి ఉన్నంత కాలము నీ బ్రతుకును బుగ్గిపాలు చేసేస్తాయి. చూడ్డానికి రమ్యముగా ఉందట ఆ పండు, కానీ ఆ పండు లోపట ఏముంది చెప్పండి? మరణము దాగి ఉంది.